నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తాజాగా కుబేరా సినిమా సక్సెస్ తర్వాత సక్సెస్ మీట్లో అక్కడ హీరో నాగార్జున, శేఖర్ కమ్ముల, అట్లాగే megastar chiranjeevi, ఇట్లా ప్రముఖులందరూ కూడా టాలీవుడ్లో అగ్ర హీరోలు, అగ్ర హీరోయిన్లు ఆ సినిమాలో నటీనటులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ స్టేజ్ మీద ఏదైతే megastar chiranjeevi ఊగిపోతూ మాట్లాడినటువంటి వ్యవహారం, మరోవైపు ఇక్కడ ఎవరైతే హీరోయిన్గా నటించారు రష్మిక మందాన్న, ఆమె ఇవాళ నేషనల్ క్రష్ కాదు నా క్రష్ అంటూ హీరో నాగార్జున చెప్పడం, ఇప్పుడు ఆయన క్రష్ నా క్రషే కాదు నా క్రష్ కూడా అదే, కాకపోతే నేను బయటికి చెప్పట్లేదు, చెప్పాలనుకోవట్లేదు అంటూ కూడా చిరంజీవి చేసినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు విస్తృతంగా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు, వైరల్ అవుతూ ఉన్నాయి. మరోవైపు ఆయన వ్యవహార శైలి, ఎందుకు ఈ విధంగా చిరంజీవి వ్యవహార శైలి ఉంది, నిజంగానే అక్కడ ఏం జరిగింది? సహజంగానే ఇప్పుడు ఆ ట్రోల్స్ ఎట్లా స్టార్ట్ అయినాయి అంటే, ఆ ఈవెంట్కి చిరంజీవి ఏమన్నా తాగి వచ్చారా, అందుకని ఈ విధంగా ప్రవర్తించారా? నిజంగానే ఓ సినిమాలో చిరంజీవి చేసినటువంటి క్యారెక్టర్, అదే సినిమా అంటే బ్రదర్స్ మధ్యలో పెద్ద బ్రదరు కొంత తాగుతూ మాస్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. అట్లా చిరంజీవి నటించినటువంటి సినిమాల్లో లాగే కొంత ఆయన నటించారా, లేదంటే నిజంగానే ఊగాల్సి వచ్చిందా, ఏ సందర్భంగా ఊగారు, లేకుంటే ఏమన్నా సంథింగ్ ఏమన్నా డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా, అసలు ఎందుకు? మరోవైపు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలన్నీ వరుసగా వివాదాస్పదమవుతున్నాయి. ఒకసారి ఇదే అంశం మీద మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, కుబేరాకు సంబంధించినటువంటి ఆ మెగా ఈవెంట్ మీరు చూసి ఉంటారు.
నమస్తే.
ఆ మెగా ఈవెంట్లో చిరంజీవి యొక్క వ్యవహార శైలి మీద ఇప్పుడు ప్రస్తుతంగా విస్తృతమైనటువంటి కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఏంటి, నిజంగానే అక్కడ ఆ విధంగా అనుకోవాలా, లేదు అంటే ఎందుకు ఆ విధంగా ఆయన ప్రవర్తించారు అంటే ఎట్లా చూడాలి దాన్ని?
చిరంజీవి గారి ఏజ్ ఎంత ఉంటుంది?
నాకు తెలిసి అబోవ్ 65 అబోవ్ ఉండొచ్చు అనుకుంటున్నా సార్, ఎగ్జాక్ట్గా తెలియదు నాకు.
69, 70.
69 to 70 అనుకుంటూ ఉండొచ్చు.
ఇప్పుడు వచ్చే బర్త్డేకి 70. 70 ఏళ్ళ ఒక మనిషి.
నాకు తెలిసి ఆగస్టులో బర్త్డే వస్తుంది అనమాట.
70 ఏళ్ళు వచ్చింది కదా, ఎంత 4 రోజులు కళ్ళు మూసుకొని తెరిస్తే అయిపోతుంది.
అంతే, 1-2 months.
So 70 ఏళ్ళ మనిషి కుబేర ఈవెంట్ జరిగింది 8 నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి 12 వరకు ఉంటుంది. అది 8 నుంచి వీళ్ళు యాంకర్లు వాళ్ళు వీళ్ళు ఉంటూ ఎవరైతే గెస్ట్ ఉంటాడో ఆయన లాస్ట్కి మాట్లాడాలి, అప్పటి వరకు ఇలా ఉండాలి. 70 ఏళ్ళ మనిషి ఆ టైంలో వాళ్ళకి పర్సనల్ మందులు ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి, తప్పు లేదు, అందరికీ ఉంటాయి, కొద్ది గొప్ప తాగే అలవాట్లు కూడా ఉంటాయి.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మందులు ఉంటాయంటే ఆ మందుల్లో ఆ మందు అని భావించాలా?
నేను అదే అని చెప్తున్నా, కొంచెం మందులు తినే వాళ్ళు ఉంటారు, ఇంకేమైనా మందు తాగే వాళ్ళు ఉంటారు, ఇంత పుచ్చుకునే వాళ్ళు ఉంటారు, తప్పేం లేదు, ఎవరి పర్సనల్ అది.
మందులు తాగే వాళ్ళు ఉంటారు.
అండ్ ఇట్లా కొంతమంది ఆ టైంలో పడుకోవాలి, 10కి పడుకునే వాళ్ళు ఉంటారు, 9:30కి పడుకునే వాళ్ళు, 11 అట్లా పడుకునే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ చిరంజీవి గారు అంటే ఆయనకి ఇది అలవాటు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఈవెంట్కి ఆల్మోస్ట్ 10లో 4-5 ఈవెంట్లకి ఈ మధ్య పిలుస్తున్నారు ఈయనని. సో అలా తెలుసు బ్లైండ్గా.
కానీ ఇప్పుడు మీరు అన్నారు చాలా వరకు ఈవెంట్లకు ఆయన వస్తున్నారు, కానీ ఏ ఈవెంట్కి వచ్చినా అక్కడ ఏదో ఒకటి వివాదాస్పదం అవుతూ ఉన్నాడు కదా.
అదే
గతంలో విజయశాంతికి సంబంధించి వ్యవహారంలో కూడా అప్పుడు కూడా ఇదే టాకే వచ్చింది. అప్పుడు కూడా నిజంగానే ఈయన ఏం పుచ్చుకొని వచ్చారు ఈవెంట్కి అనే టాక్ వచ్చింది ప్రధానంగా.
ఎగ్జాక్ట్లీ అదే అక్కడికే వస్తున్నా. సో 1 మంత్లో తన డేట్స్ 30 రోజులు ఉంటే పగలంతా షూటింగ్ చేసి వస్తున్నాడు. ఈవినింగ్ ఆయనకు ఉండేది ఒక చిన్న ప్రైవేట్ స్పేస్. ఆ ప్రైవేట్ స్పేస్లో ఇంత తాగాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఈయన తాగుతాడు తాగుబోతాడు నేను అనట్లా, ఎవరికైనా సరే ఇంత పుచ్చుకునే వాళ్ళు ఉంటారు, మందులు వేసుకునే వాళ్ళు ఉంటారు, ఆ టైంకి పడుకోవాలనుకున్న వాళ్ళ పర్సనల్ స్పేసెస్ ఉంటాయి. కానీ వీళ్ళ డైరీలో ఏంటంటే మళ్ళీ అంతకు మించి ఈవెంట్లు ఎక్కువ వస్తున్నాయి. ఏదో ఒకటి చిన్న సినిమా ఓపెనింగ్కి చిరంజీవి గారి గెస్ట్, లేకపోతే ఇంకో దానికి చిరంజీవి గారి guest, Bigg Boss final Chiranjeevi గారి గెస్ట్, ఇంకేదో చిరంజీవి గారి గెస్ట్, గెస్ట్, గెస్ట్. సో ఒక ఈవెంట్కి వెళ్తే ఖచ్చితంగా 12 అవుతుంది, ఇంటికి వచ్చేసరికి 2 అవుతుంది అని ఆయనకు తెలుసు. అట్లీస్ట్ 12 అన్న అవుతుందని తెలుసు కనీసం. తెలిసినప్పుడు మన పర్సనల్గా రెగ్యులర్గా వేసే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా మందులు వేసుకునే వాళ్ళు ఉంటారు, తిన్న తర్వాత 9, 9:30కి మందులు వేసుకునే వాళ్ళు ఉంటారు, వేసుకుంటారు. అలా ట్యాబ్లెట్స్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం డ్రౌజీనెస్ ఉంటుంది బేసిక్గా మందులు అలవాట్లు ఉన్న వాళ్ళకి. లేదు మందు అలవాటు ఉన్న వాళ్ళకి కూడా ఆ రోజు వీళ్ళ కోసం వాళ్ళు మానుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు హ్యాపీగా పడుకొని నెక్స్ట్ డే పని చేయడానికి పుచ్చుకొనే పోయి ఉంటారు. అట్లా వాళ్ళు ఉంటారు, ఇట్లా వాళ్ళు ఉంటారు. మొన్న రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు కదా ఆ ఈవెంట్లో,
ఎస్, ఆయన విషయంలో అది పెద్ద పెంట పెంట అయింది, వివాదాస్పదం పూర్తిగా అయింది.
అయింది కదా. సో అది తాగుడు అనేది వాళ్ళ పర్సనల్ అండి. వాళ్ళ పర్సనల్ స్పేస్ని మన కోసం ఇచ్చినప్పుడు ఆ గెస్ట్ తాగొచ్చాడా ఊగొచ్చాడా అని మనం అడగడానికి లేదు.
నేనంటలా జనరల్గా బయట జరుగుతున్నటువంటి టాక్ ఇది.
నిజమే, అలా అడగడానికి లేదు. ఎందుకంటే మనము
అంటే ఎందుకంటే ఇక్కడ శేఖర్ కమ్ముల గారితో ఆయన వచ్చినప్పుడు సెకండ్ ఇచ్చి కూర్చునే వ్యవహారమైనా, నాగార్జునను హగ్ చేసుకున్న వ్యవహారమైనా, ఆయన స్పీచ్లో అల్లు అరవింద్ గారి పేరు తీయటమైనా, నా క్రష్ అంటూ కూడా తమన్నని నా రష్మిక మందన గురించి మాట్లాడటమైనా, ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడో సంథింగ్ వెంట్ రాంగ్ అనేది ఒక అంశం.
రష్మికని అదే 70 ఏళ్ళ మనిషికి ఆ టైం తన ప్రైవేట్ టైంలో మనం అక్కడ ఎక్కడితే అక్కడికి పిలిచినప్పుడు తను కొంచెం డిస్టర్బ్ అవుతాడు. ఆ డిస్టర్బెన్స్ని మనం సాధారణంగానే స్వీకరించాలి, నష్టమేం లేదు. తను మాట్లాడిన మాటల్లో 2-3 పదాలు రష్మికని నా క్రష్ అన్నాడు. నేషనల్ క్రషే కాదు, నా క్రష్ కూడా అమ్మాయి అని.
అది కానీ నేను బయటికి చెప్పుకోలేను అన్నాడు.
ఎగ్జాక్ట్లీ. ఒక పెద్ద హీరో ఒక అప్కమింగ్ హీరోయిన్కి ఇచ్చిన కితాబ్ అది. లైక్ ఇప్పుడు ఒక అబ్దుల్ కలాం లాంటి మనిషి ఒక స్టూడెంట్ దగ్గరకు వచ్చి you are my favourite student అన్నట్లుగా దాన్ని అలా తీసుకోవచ్చు. నిజమే, ఎందుకంటే ఇప్పుడు అమ్మాయికి ఇది ఒక బ్లెస్సింగ్ లాగా. అంతేగా నా క్రష్ అంటే ఏదో నీతో నేను ఏదో చేయాలనుకుంటున్నాను, ఊటీకి వెళ్ళాలనుకుంటున్నాను, పడి డొర్లాలనుకుంటున్నాను, ఓయోకి తీసుకెళ్తా, అట్లా తీసుకోవద్దు, తప్పది. ఒక పెద్ద హీరో ఒక అప్కమింగ్ హీరోయిన్కి ఒక అవార్డు ఇచ్చినట్లుగా అది. ఇకపోతే అన్న మాటల్లో ఏదైతే మనం నెగిటివ్గా తీసుకోవాలో అక్కడికి వస్తాం. ఇప్పుడు చెప్పినవన్నీ పాజిటివ్ థింగ్సే, ప్రతి దాంట్లో ఒక నెగిటివ్ కూడా ఉంటుంది.
ఆయన ఏమన్నాడు, నేను కూడా క్యారెక్టర్లు చేయాలనుకుంటున్నాను అన్నాడు.
ఎస్, ఇప్పుడు అదే అడగబోతున్నా. క్యారెక్టర్లు చేద్దాం అనుకుంటున్నా అంటే ఇప్పుడు ఈయన హీరో కాదని యాక్సెప్ట్ చేస్తున్నాడా? లేదు అంటే మరి ఈయనకు సంబంధించి పెట్టుబడులు పెట్టిన ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి, లేకుంటే పెట్టబోయే వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు విశ్వంబర సినిమా మీదే పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వీటి పరిస్థితి ఏంటి?
సో ఇట్లాంటి కామెంట్లు చేస్తే
అంటే ఇప్పుడు విశ్వంబర సినిమా ఫెయిల్ అని ముందే చెప్పదలుచుకున్నాను నేను.
మనము అందరి దగ్గర ఎవరి దగ్గర అయితే సూట్ కేసులు తీసుకున్నామో వాళ్ళందరి ప్రామిస్లు నెరవేర్చిన తర్వాత మనసులో ఉన్న ఈ కోరికను బయట పెట్టాలి. నువ్వు సూట్ కేసులు తీసుకున్నావు, అవన్నీ అడ్వాన్సులు, అంటే నెక్స్ట్ 157, 158, 159 అన్నీ అందరు ఇట్లా రిజర్వ్ చేసుకొని ఉన్నారు.
ఎన్ని ఉన్నాయట రిజర్వేషన్స్?
ఇంకా నెక్స్ట్ 3-4 సినిమాలు అయితే రిజర్వ్డ్, ఎంత కాదనుకున్నా ఒక 5 ఏళ్ళకైతే హీజ్ రిజర్వ్డ్. ఈ 5 ఏళ్ళకి సరిపడా ఆ డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు అందరూ మా హీరో, మేము హీరోని బుక్ చేసాం, మేము ఒక హీరోతో సినిమా తీస్తున్నామని అనుకుంటారు. నువ్వు ఇప్పుడు నేను ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని అని చెప్పేసరికి వాళ్ళందరూ మేము క్యారెక్టర్ ఆర్టిస్ట్తో పెట్టి ఇన్ని కోట్లు పెట్టి సినిమా ఎందుకు తీయాలన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు.
అవును.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఈ లోపే చిరంజీవి గారు అదేంటి ఒక రోజు 2 రోజులు క్యారెక్టర్లు ఏదైనా సినిమాలో చేశాడు అనుకో, మరి మేము మాకు ఆ మార్కెట్ని మేము మళ్ళీ పొందుతామా లేదా అన్న భ్రమలో బతికేస్తారు. ఇట్లాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకటి అనుకుని ఉండాల్సిందే,
కానీ ఒక ఏజ్ దాటినాక ఎవరైనా క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చేయాలని అనుకోవడంలో తప్పు లేదు కదా.
ఉంటుంది, తప్పులేదు. ఇప్పుడు మోహన్ బాబు గారు అన్నారు మొన్న కర్ణాటకలో, పర్ఫెక్ట్గా అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎవరి దగ్గర 10 మంది దగ్గర అడ్వాన్సులు తీసుకొని నేను హీరోగా చేస్తాను మాటిలా, సో ఆయన క్యారెక్టర్లు చేసుకోవచ్చు, క్యారెక్టర్ చేస్తున్నాడు కాబట్టి. నాగార్జున గారు ఉన్నారు, ఆయన కూడా ఆల్రెడీ క్యారెక్టర్లు చేస్తున్నాడు, he's happy with him. Present ఇక్కడ ఈయన నెక్స్ట్ మెగా ప్రాజెక్ట్ అనిల్ రావిపూడితో అసలు అలా ఉంటుంది, మెగా ప్రాజెక్ట్ బింబిసార వశిష్ఠతో ఇట్లా ఉంటుంది, మెగా ప్రాజెక్ట్ అట్టెట్టెట్టనో ఉంటుంది అని చెప్పేసి ఇట్లా 3 ఉన్నాయి. ఆ 3-4 అందుకని వాళ్ళు మేము మెగా హీరోతో చేస్తున్నాం అనుకుంటారు. తీరా ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు ఆ 2025కో 26కో స్టార్ట్ అయింది, క్లాప్ కొట్టే టైంకి ఆయన మెగా ఆల్రెడీ క్యారెక్టర్ ఆర్టిస్ట్, మా దాంట్లో తండ్రి క్యారెక్టర్ చేశాడు, మా దాంట్లో ఆల్రెడీ తండ్రి క్యారెక్టర్ చేశాడు, నాకే చేశాడు డాడీ మొన్న నా క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీ ఆ సినిమాలో గుర్తున్నానా, ఇట్లాంటివి ఉంటే మార్కెట్ వాల్యూ పడిపోతుంది.
ఇంకా మెగా ఎక్కడదంట, ఇంకా మెగా ఎక్కడదంట.
సో ఆ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వకుండా ఉండాల్సింది. బట్ ఈయన తాగొచ్చాడా ఊగొచ్చాడా అనేది నేను ఏమన్ను
లేదు, నేను అంటలా, కానీ ఆ వ్యవహార శైలి చూస్తుంటే ఎందుకు సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున అంటే ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా దిగజారుడుగా వ్యవహరిస్తారు అనేది, ఎందుకంటే ఆ స్థాయిని కాపాడుకోవాలి కదా. ఎందుకంటే ఆయన అంతర్జాతీయ స్థాయి, మొన్నటికి మొన్న ఏదో బ్రిటన్లో పెద్ద ఎత్తున అవార్డు తీసుకోవడానికి పెద్ద ప్రచారం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మన రజనీకాంత్ గారు ఉన్నారు, ఆయన అండలా, ఆయనకి ఇంకా హీరోగా ఉండాలనే ఉంది. లేడీస్లో రేఖా గారు, రేఖ గారు ఈరోజు కూడా మీరు చూడండి ఎక్కడో దగ్గర ఫోటోషూట్లో చాలా బిజీగా ఉంటుంది. ఆవిడ ఏజ్ 60 దాటిపోయింది. నెక్స్ట్ మాధురి దీక్షిత్ ఈ రోజుకి హీరోయినే, నయనతార కూడా ఈ రోజుకి హీరోయినే.
ఎస్.
వాళ్ళందరూ మేము క్యారెక్టర్లు చేయాలనుకుంటున్నామని ఎప్పుడు ఎవరు చెప్పాల, వాళ్ళకి అలా ఉంటుంది. క్యారెక్టర్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ అన్నప్పుడు బాలకృష్ణ గారు ఊ కొడతారా ఉలిక్కి పడతారా లాంటి దాంట్లో ఒక రోల్ చేశాడు. నాగార్జున గారు కూడా ఇప్పుడు చేస్తున్నారు,
కానీ వెంకటేష్ కూడా చాలా వరకు చేశారు కదా క్యారెక్టర్స్ అన్ని.
చేశాడు, ఓరి దేవుడా చేశాడు, అంతే. మొన్నటి సినిమా కూడా చేశాడు, చేస్తున్నాడు.
ఆఖరి ఓటీటీలో కూడా వచ్చేస్తున్నాయి. ఆయన రానానాయుడులో చేశాడు.
అవును వస్తున్నాయి. కానీ ఇట్లాంటప్పుడు ఇంకా మెగా హీరో మెగా హీరో అని
అంటే ఈయన ఉద్దేశం ఏమన్నా ఓటీటీలో చేయాలని ఏమన్నా అది ఆ విషయాన్ని అంటే చెప్పదలుచుకున్నాడు ఏమన్నా?
మేబీ అయి ఉండొచ్చు. రానా నాయుడు హిట్ అయింది కాబట్టి నేను కూడా చేస్తే బాగుండు అనిపించిందేమో. ఎందుకంటే మెగా హీరోతో మేము సినిమా తీస్తున్నాం, నా ప్రొడ్యూసర్ గర్వంగా చెప్పుకొని మార్కెట్లో బ్రాండ్స్ని తెచ్చుకుంటుంటే నువ్వు ఈ లోపు నేను క్యారెక్టర్లు చేయాలనుకుంటున్నానంటే వాళ్ళకి అవమానం అది.
అంటే అంటే ఇక్కడ మాట్లాడిన విధానం చూస్తుంటే కాన్షియస్ ఏమన్నా కోల్పోయాడు చిరంజీవి గారు? అంటే ఏమన్నా సమ్ ఏదన్నా డిజార్డర్స్ లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఏజ్ ఫ్యాక్టర్గా?
నేను మళ్ళీ ఉన్నా కూడా తప్పులేదండి, 70 ఏళ్ళ వయసులో అందరికీ ఉంటాయి. ఇంకా ఆ ఏజ్లో అంత చక్కగా డ్యాన్సులు వేస్తున్నాడు, ఫైట్లు చేస్తున్నాడు అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎవరున్నారు ఈ రోజుల్లో చెప్పు? ఇప్పుడు నా వయసు చూడు, ఈ ఏజ్కి వస్తే ఇంత పొట్టొచ్చింది. కానీ ఆయన ఆ ఏజ్లో కూడా వాళ్ళు ఎగిరి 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 తంతున్నారంటే గ్రేటే కదా.
కానీ ఎగిరెగిరి తంతున్నారు దానికి చాలా ఉంటాయిలేండి, వెనకాల తాళ్ళు కడతారు, గ్రీన్ మ్యాట్ కడతారు, డమ్మీలు పెడతారు, చాలా ఉంటుంది.
అరే whatever, but at least they are doing కదా, డూయింగ్
ఏం డైరెక్ట్గా వాళ్ళే వచ్చి చేసేరు అక్కడ మన సినిమా. ఇప్పుడు సినిమాలో స్క్రీన్ల మీద చూపించడం వేరు, వెనకాల షూటింగ్లు చూస్తే అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది కూడా.
చేస్తున్నారంటే ఉన్నారు కదా.
కానీ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఏ కార్యక్రమానికి వచ్చినా ఈయన ఈ విధంగా రచ్చరచ్చ చేయటం ఏంటి అనేది క్వశ్చన్.
నాకు ఇదే అర్థం కాల. లాస్ట్ వరకు బ్రహ్మ ఆనందం ఈవెంట్ వరకు కూడా అదే ప్రతి దాంట్లో ఈయన ఏదో కాంట్రవర్సీ కాంట్రవర్సీ. లాస్ట్ టైం నాకు కూతురు పుట్టకుండా ఉండాలనుకున్నాను, ఇదొకటి ఇట్లా బోల్డ్ అని.
ఎస్, దాని మీద ఇప్పటిదాకా రియాక్ట్ కాల.
దానికి ఆయన ఏం చేశారు తెలుసా, మహిళా దినోత్సవాన్ని
మందిరా బేడి లాంటి వాళ్ళు కూడా దానికి కౌంటర్ ఇచ్చారు, కానీ ఈయన మాత్రం రియాక్ట్ అవ్వాల.
ఆయన రియాక్ట్ అవ్వకుండా ఏం చేశాడో తెలుసా, మహిళా దినోత్సవం రోజు వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలందరితో ఇంటర్వ్యూ చేసి అన్ని ఛానల్స్కి ఇచ్చాడు. అలా కవర్ అయిపోయింది.
అంటే ఆయన అనుకున్నాడు కవర్ అయిపోయింది, ఎక్కడ కవర్ అవ్వాల, అవి ఇంకా అక్కడ అట్లాగే ఉంటుంది.
అవలా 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 అట్లాగే ఉంది, అలాగే ఉంది. సో ఇదొక్కటే వివాదం కాలేదు అనుకున్నాను నేను. అమ్మయ్య వివాదం లేకుండా చక్కగా వచ్చేయాలండి.
కానీ వివాదం చేసాడు.
ఇది తెల్లారేసరికి ఏంటిది అదెంత మనం చూసింది రాత్రి ఇదే ప్రోగ్రామా.
కానీ ఒకప్పుడు చిరంజీవికి ఇప్పుడు చిరంజీవి చూస్తే, ఒకప్పుడు చిరంజీవి వివాదాలు దూరంగా ఉండేవాడు, చాలా బ్యాలెన్స్గా ఉండేవాడు, న్యూట్రల్గా ఉండేవాడు, ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడేవాడు. కానీ ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్కి వచ్చినా పెంట పెంట వివాదాలని వెనక మోసుకెళ్తున్నాడు ఆయన.
ఫస్ట్ మనల్ని ఎవరైనా పిలుస్తున్నారు అంటే దాని అర్థం మనల్ని ఎందుకు పిలుస్తున్నారు, మనం వచ్చి ఏదైనా మాట్లాడితే 10 మంది ఎడ్యుకేట్ అవుతారు, 10 మంది నేర్చుకుంటారు, 10 మంది ఇన్స్పైర్ అవుతారని మనల్ని పిలుస్తారు. మనం వచ్చి ఆ 10 మంది మైండ్లను డిస్టర్బ్ చేసి ఇంకేదో చేసి వెళ్ళకూడదు. సేమ్ ఇప్పుడు అక్కినేని గారి ఈవెంట్ ఉంది, అక్కడ నాకు ఒక ఫంక్షన్లో నన్ను ఒక ఆయన లెజెండ్ అవార్డు ఇస్తానని ఏదో అన్నారని చెప్పారు. అందరు పొద్దున్న లేసి అది చూడడం మొదలుపెట్టారు. అక్కడ అక్కినేని గారి ఫంక్షనే లేదు. అంటే మనం ఒక ఈవెంట్కి వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. అంటే ఎక్కడికన్నా వెళ్తే వీళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి అన్నట్టు వాళ్ళకి అనిపించాలి, కానీ అబ్బా అనవసరంగా పిలిచాం వీళ్ళని అనిపించకూడదు.
కానీ ఇప్పుడు అదే చేస్తున్నాడు చిరంజీవి, ఎవరు పిలిచినా కూడా అనవసరంగా పిలిచామరా బాబు, ఎందుకు వచ్చాడురా బాబు అని అనుకుంటున్నారా?
ఇది రెండోసారి యాక్చువల్గా నాగార్జున గారు అక్కినేని ఈవెంట్, అందుకే అక్కినేని ఈవెంట్ ఎగ్జాంపుల్ చెప్పా. ఆ రోజు ఆ ఈవెంట్కి వచ్చిన తర్వాత ఆయన ఏదో మాట్లాడితే ఇక సరే పోనీలే అనుకుని మళ్ళీ ఇంకెప్పుడు దేనికి పిలవాల. ఆ మధ్యలో బిగ్ బాస్ ఆ ఫైనల్ కూడా పిలవాల, ఏదో రకంగా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పోన్లే చాలా తర్వాత పిలిస్తే ఇంకేదన్నా ఉంటుంది అనుకుంటే మళ్ళీ అదే మొదటికి వచ్చింది, ఇంకా పిలవడేమో.
ఇంకెవరు పిలవరా? ఇంకా ఎండ్ అంటే ఎండ్ కార్డు పడుతుందా?
మరి ఇట్లాంటివి చేసుకుంటూ పోతా అంటే నీ వల్ల నాకు మైలేజ్ రావాలి కానీ ఉన్న ఈవెంట్ డ్యామేజ్ అవ్వకూడదు కదా. అసలు ఈవెంట్ ఈవెంట్లా జరిగినా మాకు మైలేజ్ రాకుండా పర్లేదు కానీ డ్యామేజ్ అవ్వదు. అలాంటిది నేను పిలుచుకొచ్చి మరీ డ్యామేజ్ చేసుకోవడం వేస్ట్ కదా.
Thank you Dasari గారు. సో మొత్తం మీద చిరంజీవి గారు ఈవెంట్లకు వచ్చినా లేకుంటే ఏ కార్యక్రమానికి వచ్చినా ఆయన ఈ మధ్యకాలంలో ఉపయోగిస్తున్నటువంటి బాడీ లాంగ్వేజ్ అయినా లేకుంటే స్పీచ్లో దొల్లుతున్నటువంటి విధానం చూస్తుంటే ఖచ్చితంగా ఇమేజ్ పెరగడం కంటే కూడా డ్యామేజ్ ఎక్కువ శాతం అవుతుంది అనేది ఓవరాల్ కన్క్లూజన్. సో మీరు కూడా నిజంగానే చిరంజీవి రావడం వల్ల డ్యామేజ్ అవుతుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.